అటు తిరుగు, అటు తిరుగు.
అసలు వాయిస్ రికార్డ్ అవుద్దా?
ఆ, అవుతుంది అవుతుంది. రెడీయా? అడగాల?
ఆ, ఆ.
Ready ready. Hello అండి.
Hello madam.
Hello అండి. హలో.
మేడం, మీది అన్ఫేర్ ఎలిమినేషన్ మేడం.
ఓకే.
కన్ఫర్మ్ మీరు టాప్ ఫైవ్లో ఉంటాం అనుకున్నాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
హ్మ్. ఆహ్, అంటే ఆ ఫీల్ ప్రతి ఒక్కరికి ఉంటుంది అండి.
కొంచెం
Because ఇంకొక వన్ వీక్‌లో ఫోర్టీన్ వీక్స్‌కే వచ్చేసాం కదా అనేసి. కానీ ఆహ్, అన్నీ యాక్సెప్ట్ చేయాలి కాబట్టి I'm ready అండి. నాకేం తీసుకోవడానికి రెడీగా ఉన్నాను.
అంటే మీరు మీరు అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటున్నారా, ఫేర్ అనుకుంటున్నారా?
తెలియదు అండి. Because బయట ఏం జరిగిందో నేను ఇంకా చూడలేదు. ఈ రోజే వచ్చాను కాబట్టి నాకు తెలియదు. సో, నేనేమి జడ్జ్ చేయలేకపోతున్నాను. ఇది ఫెయిరా? అన్‌ఫెయిరా అనేసి.
అమర్దీప్ గారు కూడా చాలా బాగా ఆడుతున్నారు. టాప్ ఫైవ్లో ఉంటారా మేడం?
హ్మ్. తెలియదండి. Because నేను వచ్చాను కాబట్టి ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు, ఎవరు టాప్ ఫైవ్, ఎవరు టాప్ త్రీ అనేసి నేను చెప్పలేనండి.
ఇంకా రైతు బిడ్డ గురించి ఏమని మీరేమనుకుంటున్నారు? పాజిటివా, నెగిటివా?
నేను ఎవరి గురించి ఏమనుకోవట్లేదు అండి. అందరూ పాజిటివ్ అండి.
బయట ఫా
అందరూ positive. Not only Prashanth, everyone is positive అండి.
బయట రైతు బిడ్డకు చాలా ఫాలోయింగ్ ఉందండి, గెలుస్తారు అనేసి.
హ్మ్. హ్మ్.
సో మీకేమనిపిస్తుంది?
తెలియదండి. నాకు బయట గురించి అదే చెప్పాను. నాకు బజ్ గురించి నాకింకా తెలియదండి బయట. ఇప్పుడే వచ్చాను కాబట్టి నాకు ఏం దేని గురించి తెలియదు. సో, కాబట్టి అంతే.
మీ ప్రియాంక గారు ఎలా ఆడుతున్నారు?
బా ఆడుతుందండి.
బాగా ఆడుతున్నారు. గెలుస్తారా మేడం? టాప్ ఫైవ్లో ఉంటారు.
తెలియదండి. నో ఐడియా అండి.
ఏంట్రా మీరు?
మీరు అదే చెప్తున్నాను. గెలుస్తారు. ఎవరు గెలుస్తారో నాకు తెలియదు. సో, ఎవరు గెలిచినా హ్యాపీ అండి. వారు గెలిచారు అంటే they are deserve. జనాలు గెలిపించారు అంటే they are డిజర్వ్ అంతే అండి.
ఒక్క నిమిషం ఉండండి, ఉండు.
Thank you. Thank you so much.
Cut చేయకండి మేడం, మేడం ప్లీజ్ మేడం,
One.
ఒక్క నిమిషం. ఇది ఒక్కటే మేడం. శివాజీ, నువ్వు అడుగు, నువ్వు అడుగు, క్వశ్చన్స్ అడుగు.
మేడం, శివాజీ గురించి చెప్పాలంటే?
ఆ!
కట్ చేయి అబ్బా, కొంచెంసేపు కొంచెంసేపు కట్ చేయి.
Madam, I really sorry. Shivaji గురించి ఏం చెప్తారు మేడం?
ఏం చెప్పలేదండి. శివాజీ సార్ బాగా ఆడుతున్నారు అండి.
ఆ, అంటే బయటకు వచ్చాక చూసారు కదా, ఏమైనా మిస్టేక్లా అనిపించి?
నేనింకా ఏం చూడలేదండి. నేను ఇప్పుడే వచ్చాను.
ఏం చూడలేదు.
నా ఇంకా ఫోను కూడా నేను చూడలేదు.
ఓకే.
బయట బజ్ ఎలా ఉందో నాకు తెలియదండి. శివాజీ సార్ బానే ఆడుతున్నారు.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి? అంటే అమర్దీప్ గారు ఉన్నారు, మేబీ మన ప్రియాంక గారు అవ్వచ్చు.
నాకు అందరూ ఫేవరెట్ అండి.
మీరైతే నిజంగా మీరు గెలుస్తారని అనుకున్నాను మేడం. పర్సనల్గా కూడా నాకు మీరంటే చాలా ఇష్టం అన్నమాట.
హ్మ్. Thank you so మచ్ అండి.
ఆ, అంటే
బట్ ఓకే అండి.
సో మీ గేమ్
బట్ ఫోర్టీన్ వీక్స్ నన్ను జనాలు అక్కడ ఉంచారు. I'm I was very happy for that.
అలోన్గా fight చేశారు కదా మీరు.
Fourteen weeks అనేది it's not a easy అండి. Especially for this super duper hit ఆహ్, season ఉల్టా పుల్టాలో it's fourteen weeks. It's a great journey for me.
Ninety eight days ఉన్నారంటే అది కప్పు గెలిచినట్టే కదా మేడం.
Yes అండి. యెస్ అండి. I'm happy for this అండి.
Just one week left.
It's no problem.
Madam, కింద నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదా మేడం మీకు, శోభా శెట్టి గారు, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హ్మ్. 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 ఆహ్, వాళ్ళ నెగెటివ్ కమెంట్స్ నేను బ్లెస్సింగ్‌గా తీసుకుంటానండి. డెఫినైట్‌లీ. వాళ్ళేదో చూసి మేబీ నెగెటివ్ అనుకున్నారు.
అవును
నేను అలా కాదు. నేను గేమ్ కోసమే ఫైట్ చేశాను. రియల్ లైఫ్‌లో మనం ఎందుకండి అంత ఫైట్ చేస్తాం? చేయలేం కదా!
అవును.
ప్రాబబ్లీ అది వాళ్ళకి నెగెటివ్‌గా అనిపించుండొచ్చు.
ఉమ్.
ఆహ్, సో, I hope అండర్స్ అండర్‌స్టాండ్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
చాలా మంది నెగిటివ్ కామెంట్స్ పెడుతూ
అర్థం చేసుకోండి అనుకుంటున్నాను. I don't want to listen అండి ఆల్ this. నాకేమి చెప్పొద్దు మీరు. ఎవరైతే నాకు నెగెటివ్ పెట్టారో అది నేను బ్లెస్సింగ్ అనుకుంటాను. ఎవరైతే నాకు పాజిటివ్ చెప్పా ఆహ్, పాజిటివ్‌గా సపోర్ట్ చేశారో నేను వాళ్ళకి thanks చెప్తానండి. అంతే.
వీళ్ళే శివాజీ గారు రైతు బిడ్డ ఫ్యాన్స్ కావాలనే వాళ్ళు చేస్తున్నారు.
Thank you so much అండి. Thanks a lot. Thank you. Thank you so much అండి.
Thank you madam.
Thank you.
Thank you madam, thank you, thank you, thank you.
ఇవే అండి వద్దు. <chuckles> Thank you so much అండి.
లేదు madam, మీకే.